శ్రోతలకు నమస్కారం. కథా పుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు మాస్టారి మచ్చ. సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఈ కథను చదవడం జరుగుతోంది. ఈ కథను రాసిన వారు శ్రీ పెదపూడి ప్రభాకర్ గారు. ఇది ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించిన కథ. ఇక కథలోకి వెళ్దాం. అద్దం ముందు నిలబడ్డప్పుడల్లా సుబ్బయ్య మాస్టార్ నుదుటి మీద గాయపు మచ్చ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. కారణం చిన్నదైనా దాని తాలూకు మచ్చ మాత్రం పెద్దగా గతాన్ని గుర్తు చేయడానికా అన్నట్లు అలాగే మిగిలిపోయింది. ఆ మచ్చ వయసు సుమారు 40 ఏళ్లు. మరి సుబ్బయ్య మాస్టారు తరగతిలో పాఠం చెప్తున్నారు. ఇంతలో మాస్టార్ని రామావతారం గారు ఉన్నపళంగా రమ్మన్నారని కబురొచ్చింది. హెడ్ మాస్టర్ గదికెళ్ళి విషయం చెప్పి అనుమతి తీసుకుని బయలుదేరారు సుబ్బయ్య మాస్టారు. రామావతారం ఆ ఊర్లో బాగా డబ్బు మోసిన వ్యక్తి. ఉబికి వస్తున్న అహంకారం, మీసం తిప్పటంలో పొగరు, కళ్లల్లో కాఠిన్యం, చుట్టూ నిరంతరం పొగడ్తలతో ముంచెత్తే మనుషులు, ఎదుటి మనుషులను నీచంగా చూసే మనస్తత్వం, వీటితో ఆయన గర్వంగా ముందుకెళ్ళిపోతున్నాడు. రండి మాస్టారు, కూర్చోండి అంటూ కాలితో చెక్కబల్లను ముందుకు తోశాడు సుబ్బయ్య మాస్టారు వెళ్ళగానే. చదువుల తల్లిని గుండెల నిండా నింపుకున్న సుబ్బయ్య మాస్టారు ఇవేమీ పట్టించుకోలేదు. తమరు పిలిచారట అన్నారు బల్ల మీద కూర్చుంటూ. మా అబ్బాయి మీద తమరు చేయి చేసుకున్నారట. అంటే కుర్రాడెవరో తెలియక కొట్టారా, లేక మా అబ్బాయి అని తెలిసి మరీ కొట్టారా అడిగాడు రామావతారం. ఆయన గొంతులో అహంకారం ధ్వనించింది. నేను చదువు చెప్పేది కుర్రాడికి. అ ఆ అనే అక్షరాలు మిగతా పిల్లలకి ఎలా నేర్పాను, మీవాడికి కూడా అలాగే నేర్పాను. మీ అబ్బాయి అని అక్షరాన్ని సాగదీయలేదు, వేరే పిల్లవాడికి అక్షరాన్ని పొట్టిగానూ చేయలేదు. నాకు ఎవరైనా ఒకటే. సరిగ్గా రాయకపోతే బెత్తంతో ఒక్కటిచ్చాను మీ వాడికి. సుబ్బయ్య మాస్టారు శాంతంగా చెప్పారు ఈ మాటని. మాస్టారి శాంతం, లెక్కలేనితనం రామావతారానికి బాగా కోపం తెప్పించాయి. ఇంక అంతే, రామావతారం ఉద్రేకంతో ఊగిపోతూ చేతిలోని వంకీకర్రతో మాస్టారి నెత్తిమీద ఒక్కటిచ్చాడు. రక్తం జివ్వుమని కారింది. అయినా మాస్టారు శాంతంగానే ఉన్నారు. అంత గట్టి దెబ్బకి కనీసం చిన్నగా అయినా అబ్బా అనకపోవడం రామావతారానికి అర్థం కాని విషయం. చదువు ఇంత స్థితప్రజ్ఞతను నేర్పుతుందా అని ఆయన అనుకున్నాడు. ఆలోచనలో పడ్డాడు రామావతారం. సుబ్బయ్య మాస్టారు, రామావతారం గారు, మీరు ధనలక్ష్మిని మీ ఇంట్లో బిగించి కట్టేసుకోవచ్చు. 4 బీరువాల్లో పెట్టి 40 తాళాలు గొలుసులతో బంధించవచ్చు. కానీ శాశ్వతంగా ఆవిడ్ని అలా బంధించటం ఎవ్వరికీ చేతకాలేదు. అతి కొద్ది రోజులు మాత్రమే ఆవిడ్ని బిగించి పట్టుకోగలరు. కానీ గుప్పిట్లోని ఇసుకలా ఆవిడ ఎప్పుడైనా జారిపోవడం తథ్యం. అప్పుడు మీ చేతుల్లో మిగిలేది శూన్యం మాత్రమే.
కానీ విద్యాలక్ష్మి అలా కాదు. ఆవిడను దాచటానికి బీరువాలు గొలుసులు అవసరం లేదు. ఇసుమంత బుర్ర ఉంటే కొండంత ఉన్న ఆ దేవత ఆ బుర్రలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నువ్వు చచ్చేదాకా కదలదు. పైగా నీ మరణానంతరం నీకు విద్యావంతుడనే పేరు తెచ్చిపెడుతుంది. ధనలక్ష్మిని కాపాడుకోవడానికి కర్ర అవసరం అవుతుందేమో కానీ విద్యాలక్ష్మిని సంపాదించటానికి కలం ఉంటే చాలు. వెదురుకు కాల్చి కన్నాలు పెడితే వీనుల విందు చేస్తుంది. అయ్యో కాల్చాలా అని సందేహపడితే సంగీతం ఎలా పుడుతుంది? గోపాలుని చేతికి ఎలా చేరుతుంది? తప్పదు, బంగారం కావాలంటే లోతుగా తవ్వవలసిందే అని పెద్దలు చెప్పారు. గురువు రెండు దెబ్బలు సున్నితంగా వేసి భయపెట్టినంత మాత్రాన పిల్లవాడు పాడవడండి. చక్కటి గురువు చేతిలో పిల్లవాడు చక్కటి విద్యార్థిగా మారతాడు, సమాజానికి మంచి పౌరుడిగా తయారవుతాడు అని లేచారు సుబ్బయ్య మాస్టారు. మాస్టారి మాటలు విన్నాక రామావతారం ఆలోచనలో పడ్డాడు. మాస్టారు, మిమ్మల్ని కొట్టి నేను క్షమించరాని తప్పు చేశాను అని ఏడుస్తూ మాస్టారి కాళ్ల మీద పడ్డాడు రామావతారం. ఆ కన్నీటితో ఆయన చేసిన తప్పులను కడిగేసుకున్నాడు పశ్చాత్తాపంతో. సమాప్తం. ఇదండి కథ. దండం దశగుణ భవేత్ అన్నారు పెద్దలు. మాస్టారు చెప్పిన మాటలు విన్నాక రామావతారం ఆలోచించి తన తప్పు తను తెలుసుకున్నాడు. మరి ఇప్పటి తల్లిదండ్రుల మాటేమిటి? మాస్టారు ఒక్క చిన్న దెబ్బ వేయగానే తల్లిదండ్రులు పిల్లల ద్వారా తెలుసుకుని మాస్టారు మీద తిరగబడి మరీ కొడుతున్నారు. స్కూల్ మీద కంప్లైంట్లు ఇస్తున్నారు. ఎక్కడో ఒక చోట చిన్న చిన్న పొరపాట్లు, కొన్నిసార్లు పెద్ద పొరపాట్లు జరిగుండొచ్చు. కానీ అసలు పనిష్మెంటే ఇవ్వకుండా క్రమశిక్షణతో పెరగాలి అంటే ఎలా కుదురుతుంది? ఆలోచించండి. కొంచెం ఉపాధ్యాయులకు కూడా వెసులుబాటు కల్పించండి. వాళ్ళందరూ మన పిల్లల్ని సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి వాళ్ళ విలువైన సమయాన్ని మన పిల్లల కోసం వెచ్చించి మరీ ప్రయాసపడుతున్నారు. ఆలోచిస్తారు కదూ? ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈరోజు మీరు ఈ స్థితిలో ఉండడానికి కారణమైన గురువుల్ని తలుచుకుంటూ వాళ్ళ పేర్లను కమెంట్ రూపంలో పొందుపరచండి. ఈ వీడియోని వాళ్ళకి కృతజ్ఞతాపూర్వకంగా షేర్ చేయండి. మరిన్ని వినోదాత్మక, సందేశాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.